కొన్ని సాక్ష్యాలు ఆమె పంచుకుంటుంది. ఈ యొక్క పోచంపల్లి గ్రామాన్ని వెన్నుకొని ఈ సంవత్సరం ఈ క్రిస్మస్ యొక్క జన్మదిన వేడుక పెట్టాలని చాలా ఆశించాం. మాకు చాలా ప్రోత్సహించి విజయమ్మ, అలాగే మా కొడకండ్ల సభ్యుడు నరసయ్య గారు, వారు కూడా దేవుడిచ్చిన దర్శనం ద్వారా పోయిన సంవత్సరం ఇక్కడ ఈ జన్మ వాళ్ళ యొక్క ఉద్దేశం వారు చాలా ఆశించారు. వాళ్ళ ఆశ మేరకు ఈ యొక్క క్రిస్మస్ వేడుక మేము ఏర్పాటు చేశాం. ఎవరినో మత మార్పిడి చేసి మార్చాలని కాదు, వారిని ఎంకరేజ్ చేసి వారిని బలపరచటానికి తప్ప ఎవరినో తీసుకొచ్చి బలవంతంగా కూర్చొని పెట్టలేం, వారిని ఏమి చేయలేం. మంచిది. విజయ మన మధ్యలోనికి వస్తూ ఉన్నది. ఆమె వచ్చి కొంచెం సాక్ష్యాన్ని వారు పంచుకుంటారు. తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన దైవ సేవకులు సతీష్ పాల్ గారు మన మధ్యలో ఉన్నారు. వారు మనకి వేదిక మీదకి ఆల్రెడీ అలంకరించబడ్డారు. వారి కొరకు ఒకసారి అందరు చప్పట్లు కొడదాం, గట్టిగా కొడదాం. హల్లెలూయా. మంచిది. ఇక స్థానిక సేవకులు ఒకవేళ వచ్చి ఉన్నట్లయితే వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభుపేట వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం. దయచేసి వారు కూడా వచ్చి ఉంటే, పెద్దవంగర మండల పాస్టర్ ఫెలోషిప్ సేవకులు ఒకవేళ వచ్చి ఉంటే వేదిక మీదకి రావాల్సింది మనం చేస్తూ ఉన్నాం. రెండోదిగా కిరణ్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు, వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారు కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సేవకులు ఒకవేళ ఉంటే నాకు కనబడట్లేదు కనుక మీకు మీరిచ్చిన ప్లేస్ని సద్వినియోగపరచుకోవాలని మనం చేస్తున్నాం. Praise Lord. మరొక డ్యాన్స్ ఉన్నది, పిల్లలు సిద్ధంగా ఉండాలి. కొడకండ్ల స్థానిక బిడ్డలు, తర్వాత హైదరాబాద్ నుంచి వచ్చిన పిల్లలు ఇంకొక నాట్య డ్యాన్స్ చేయటానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు. సాక్ష్యం అయిపోయిన అనంతరం వారు డ్యాన్స్ చేస్తారు. పర్వతగిరి నుంచి వచ్చిన దైవ సేవకులు వారు కూడా ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. పర్వతగిరి నుంచి వచ్చిన దైవ సేవకులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సేవకులు వస్తుంటే చప్పట్లు కొడదాం గట్టిగా. Praise Lord.
హల్లెలూయా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు. మరి నాకు సమయం ఇచ్చిన మన అయ్యగారికి వందనములు, అయ్యగారికి అమ్మగారికి వందనములు. హైదరాబాద్ నుండి వచ్చిన పర్సన సతీష్ పాల్ అయ్యగారికి కూడా వందనాలు.
ప్రసన్నపాల్ ఫ్యామిలీ వారికి కూడా వందనములు. కలిసి వచ్చిన సంఘ బిడ్డలందరికీ పేరు పేరున హృదయపూర్వముగా వందనములు. నా స్వగ్రామంలో నేను నిలబడ్డానంటే ఇది దేవుని కృప, దేవుని ప్రేమ మాత్రమే. జనుల ప్రేమ నేను ఎన్నడూ కోరలేదు, కోరే అవకాశం కూడా నాకు లేదు. నేను జనుల మధ్యలో వెళ్ళినా నన్ను ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ దేవుని ప్రేమను పట్టి బిడలారా మీ మధ్యలోకి సజీవురాలుగా ఇక్కడ నిలబడి ఉన్నానంటే ఆ యేసయ్య కృప. ఆ దేవాది దేవునికి ఏమిచ్చినా ఆయన రుణం నేను తీర్చుకోలేను. స్వగ్రామం ఇక్కడే నాది. మరి నేను ఈ ఊర్లోనే పుట్టాను, పెరిగాను. మరి మా అమ్మ నాన్న నాకు దూరమైనప్పటికీ నా బ్రతుకు అందళ కందళమయ్యి నేను దీనస్థితిలో వెళ్ళినప్పటికీ నన్ను బాగు చేసిన మనిషి ఏ ఒక్కరు ముందుకు రాలేదు. నా జీవితాన్ని కట్టిన మనిషి ఏ ఒక్కరికి ముందుకు రాలేదు. నన్ను దారి చూపిన మనుషులు ఏ ఒక్కరు ముందు రాలేదు. నా బంధువర్గం కానీ నా సొంత ప్రజలు కానీ వాళ్ళ ద్వారా నేను వెలివేసి పడిన దాన్ని. మీ అందరికీ తెలుసు నా బ్రతుకు ఎలాంటిది, నా స్థితి ఎలాంటిది. మీ మధ్యలో నేను దేవుని ప్రేమను బట్టే మీ మధ్యలో వచ్చి ఉన్నాను. ఎవరి మీద ద్వేషం కాదు, ఎవరిని తిట్టాలని కాదు, ఎవరిని పక్షపూర్వకంగా నేను రాలేదు. నేను దేవుని ప్రేమ గురించే, దేవుడు నన్ను ఎలా కాపాడి ఉన్నాడు, దేవుని ప్రేమ ఏంటిదని తెలియచేయడానికే మీ మధ్యలోకి వచ్చి ఉన్నాను. నా బ్రతుకు దీన స్థితిలో వెళ్ళిపోయినప్పటికీ నాకు దేవుడు నన్ను పిలిచి నేను ఉన్నాను, నువ్వు కన్నీరు కార్చకు అని నేను పిలిచిన దేవుడు. ఆ దేవాది దేవుని రుణము తీర్చలేనిది, మాటలలో చెప్పలేనిది, వర్ణతీరం. దేవుని కృప ఎంతో మధురమైనది. బంధువులు రాకపోయినా, నా అన్నవారు నన్ను చేర్చకపోయినా నన్ను దేవుడు చేర్చి ఉన్నాడండి. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను బ్రతికి ఉన్నానంటే దేవుడే కారణం, ఇంకో ముచ్చటే లేదు. నేను నడుస్తున్నానంటే యేసయ్య కారణం. నన్ను ముందు మార్గము నడిపించింది, చూపించింది యేసయ్య మాత్రమే. దాని వెనకల ఏ ఒక్కరూ లేరండి. నా జీవితం వెనకల ఏ ఒక్కరు నన్ను నడిపించడానికి ఏ ఒక్కరు నన్ను సహాయం చేయడానికి కూడా. ఇప్పుడు నన్ను దేవుడు ఎలా ఉంచాడు? ఒక తలగా ఉంచాడు, తోకలాగా కాదు, మీ మధ్యలో తలగా ఉంచాడండి. నన్ను చూసి విసిగించుకున్న వారు ఎంతో మంది ఉన్నారు. ఈ గ్రామములోనే, ఇక్కడనే ఎంతో మంది ఉన్నారు. కానీ దేవుడు మాత్రం నన్ను పేరు పెట్టి పిలుచుకున్నాడు. ఆయన బిడ్డగా నన్ను చేర్చుకున్నారు. మీ మధ్యలో నన్ను అందరూ విసుకుంచుకున్నారు, కానీ దేవుడు మాత్రం నన్ను త్రోసివేయలేదు. నా బతుకు అంతా ఎవరు పట్టించుకొని స్థితిలో నేను ఉన్నానని చిన్న పిల్ల వలె నన్ను చేర్చుకున్నాను. ఆయన తాకిండు, నా బ్రతుకు మారిందండి. యేసు ప్రభు నన్ను తాకిండు, నా జీవితం అద్భుత రీతిగా మారిపోయింది. ఆ దేవాది దేవుని మనం ఎంత స్తుతించినా తక్కువనే. కొన్ని మాటలే చెబుతున్నాను, సమయం లేదు. అయ్యగారికి మరి సమయం ఇద్దాము. కొన్ని మాటలు నా సాక్ష్యము, స్వగ్రామం ఇది, దేవుని ప్రేమ చూపించడానికే వచ్చాము. మత మార్పిడి అలాంటి ఏమి కాదండి, మంచి మార్గం. ఎవరు తోడు లేనప్పుడు దేవుని తోడు కావాలి మనకు. ఎవరు లేనప్పుడు దేవుని నీడ కావాలి మనకు. తల్లిదండ్రులు మర్చిపోవచ్చు, కానీ దేవుడు మనలను మర్చిపోడండి. దేవాది దేవునికే వందనాలు. కొడకండ్ల స్థానిక పాస్టర్ గారు, అమ్మగారు నన్ను ఎంతో ప్రేమించి, నేను ఎన్నోసార్లు విసిగించినప్పటికీ నన్ను చీదరించుకోకుండా నా బాధలను, నా గతిని, నా స్థితిని వాళ్ళు గమనించి నన్ను దగ్గర చేర్చుకొని 15 సంవత్సరాల పాటు వారి కన్న బిడ్డలాగా నన్ను పోషించి, నన్ను మార్గం చూపించి, వారి ప్రేమ, వాళ్ళ కృప, వాళ్ళ ప్రార్థన వల్లే నేను బ్రతికి ఉన్నాను. ఏ ఒక్కరు నన్ను సహాయం చేయలేదు, కానీ నేను ఈ దేవుని ప్రేమను గురించి మీ మధ్యలోకి వచ్చి ఉన్నాను. వేరేది ఏమనుకోకండి, నాకు చిన్న బాధ. ఎందుకంటే నేను మనుషుల ద్వారా తృణీకరించిన బడిన దాన్ని, మనుషుల ద్వారా వెలివేసిబడిన దాన్ని, మధ్యలో నన్ను నిలబెట్టి చుట్టూ ప్రజలు చూస్తుండగా చీకటి పడిన కొద్దీ నన్ను కట్టెలతో ఎన్నో హింసించిన రోజులు నా జీవితంలో మర్చిపోలేను. కానీ అటువంటి వారిని కూడా నా దేవుని ప్రేమ పట్ల నేను క్షమించి, నా సహోదరులకు కానీ ఎవరికైనా నేను క్షమిస్తున్నాను. ఎవరి మీద పగలేదు, ఏమి లేదు. దేవుని ప్రేమ చూపించడానికే మనం వచ్చి ఉన్నామండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించడం గాక. ఇంకా ఎన్నో బాధ ఉంది కానీ చెప్పుకోలేను. మరి దేవుని ప్రేమను బట్టే మీ మధ్యలోకి వచ్చి ఉన్నాను. దేశం కాదు, కోపం కాదు, ఏది కాదండి. మంచిగా భోజనాలు ఉన్నాయి, అందరూ వచ్చారు. మా తండా గ్రామవాసులు అందరూ వచ్చారు. నన్ను ప్రేమించి విజయక్క ఏం చెప్తుందో విందామని అందరూ వచ్చారండి. వారికి కృతజ్ఞతాస్తుతులు దేవునికి, వారికి పాదాభివందనములు. అందరూ భోంచేసి వెళ్ళండి. ఆమేన్, హల్లెలూయా.
Praise the lord. చప్పట్లు కొడదాం గట్టిగా. ఆమేన్. Thank you తల్లి, దేవుడు నిన్ను దీవించునుగాక.
హల్లెలూయా. అవును ప్రియులారా, అలాంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు. పాపులు రక్షించటానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమై ఉన్నది. యేసు క్రీస్తు ప్రభుల వారు అలాంటి వారిని బాగు చేయటానికి, అయా దొంగలను, త్రాగుబోతులను, పాపులను, వ్యభిచారులను మార్చటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ ఏదో చేయాలని కాదు. మీ ఆరోగ్యాలు మీరే పోగొట్టుకున్నాం, మన జీవితాలు మనమే పోగొట్టుకున్నాం, మన ఆరోగ్యాలు మనమే పోగొట్టుకున్నాం. ప్రియులారా, మీరు గమనించండి. చక్కటి మరి సాక్ష్యం ఇచ్చిన విజయానికి దేవుడు వారిని దీవించునుగాక. హల్లెలూయా. మంచిది. ఒక డ్యాన్స్ ఉన్నది, ఒక పాట పాడిన తర్వాత డ్యాన్స్కి ఇవ్వాలని ఆశపడుతున్నాం. మన మధ్యలో కొరిపెల్లో సేవ చేస్తున్న పాస్టర్ గారు వచ్చి రాళ్ల కొట్టే రంగన్న, నాట్లు వేసే నాగన్న అనే పాట పాడుతూ అందరిని కొంచెం ఎంకరేజ్ చేసి, తర్వాత చిన్న పిల్లలు ఉన్నారు, వారికి మరి డ్యాన్స్కి మనము సమయం ఇద్దాం. త్వరగా కొరిపెల్లి పాస్టర్ గారు సుధాకర్ అయ్య గారు వచ్చి ఒక పాట పాడుతుండగా చిన్నపిల్లలందరూ సిద్ధపరచండి, చిన్నపిల్లలందరూ సిద్ధపరచండి, వారు రెడీ చేయండి. వారు నిద్రపోతున్నారు కనుక వారు కూడా ఇద్దాం. ఇప్పుడు 7:15 అవుతుంది టైం. టైం ఎక్కువగా ఏమీ లేదు. మీరందరూ కూడా మంచిగా విని మంచి.